డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఐదు నూతన బస్సు సర్వీసులను ప్రారంభించిన ఎమ్మెల్యే అయితా బత్తుల ఆనందరావు. అమలాపురం ఆర్టీసీ డిపోలో ఐదు నూతన బస్సులను ఆనందరావు జెండా ఊపి ప్రారంభించారు. నూతన బస్సులు రెండు హైదరాబాద్, మిగిలిన మూడు బస్సులు కాకినాడ, రాజమండ్రి రూట్లకు కేటాయించడం జరిగిందని ఈ కార్యక్రమంలో ఏఎండీ చైర్మన్ అల్లాడి స్వామినాయుడు, అబ్బాయి వెంకన్న, శివరావు నేతాజీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అమలాపురం డిపో మేనేజర్ సత్యనారాయణ, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు. డిపో మేనేజర్ సత్యనారాయణ మాట్లాడుతూ ఈ సంవత్సరం సుమారు ఇరవై ఆరు బస్సులు మన డిపోకి రావడం జరిగిందని, మొదటి విడతగా ఐదు బస్సులను ప్రారంభించారని తెలియజేశారు.
మరి బస్సుల వరకు చూసినట్లయితే ఆర్టీసీ ఒక వంద ఆర్టీసీ బస్సులు, ముప్పై ఐదు హైర్ బస్సులు, టోటల్గా నూట ముప్పై ఐదు బస్సులతోటి సుమారుగా యాభై యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు డైలీ ఆపరేట్ చేయడం జరుగుతుంటుంది. ఇరవై నాలుగు లక్షల ఆదాయం రోజు రోజువారీ ఆదాయం వస్తుంటుంది. ఇరవై రెండు వేల మంది పాసింజర్లు డైలీ ప్రయాణం చేయడం జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా వివిధ రూట్లు అంటే బీహెచ్ఈఎల్ కానీ అట్లాగే ఈసీఐఎల్ కానీ హైదరాబాదు బేస్గా తీసుకున్నట్లయితే శ్రీశైలం, తిరుపతి, అట్లాగే వైజాగ్, విజయవాడ, ఇవన్నీ దూర ప్రాంత సర్వీసులు. వీటితో పాటు రాజమండ్రి, కాకినాడ నాన్ స్టాప్ సర్వీసులు, అలాగే ఆల్ స్టాప్ సర్వీస్తో పాటు డిపో ఆపరేట్ చేయడం జరుగుతుంటుంది. మరి ఇటీవల కాలంలో మన గౌరవ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే ఆనందరావు గారు కృషితోటి, వారి పట్టుదలతోటి ఈ సంవత్సర కాలంలో ఇరవై ఆరు కొత్త బస్సులు మనకి రావడం జరిగింది. ఇందులో రెండు ఇందిరా బస్సులు, అట్లాగే రెండు రెండు అల్ట్రా డీలక్స్ బస్సులు, అట్లాగే నాలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, పదహారు సూపర్ లగ్జరీ బస్సులు, టోటల్గా ఇరవై ఆరు బస్సులు మనకి అలాట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సార్ కృషితోటి వచ్చిందే. మరి ఈ ఇరవై ఆరు బస్సులు కూడా మాకు రావడం వల్ల, అంటే పదిహేను సంవత్సరాలు అయినట్లయితే ప్రతి వెహికల్ కూడా స్క్రాప్ చేయడం జరుగుతుంటుంది. మరి అందులో భాగంగా ఇవన్నీ కూడా పాత బస్సులన్నీ తీసేసి కొత్తగా పెట్టుకోవడం జరుగుతుంటుంది. ఇది రావడం వల్ల నాకు సంక్రాంతికి మేము సంక్రాంతి ప్లాన్ చేసుకుందుకు చాలా మంచి అవకాశం వచ్చింది. అన్నీ కూడా హైదరాబాద్ తిరిగి రూట్లో కొత్త బస్సులు పెట్టుకోవడం జరుగుతుంది. అటునుంచి కూడా మేము సంక్రాంతి రిటర్న్ ట్రాఫిక్ గురించి అని, అలాగే సంక్రాంతి రిటర్న్ ట్రాఫిక్ ఇటు నుంచి అలాగే వెళ్ళడానికి హైదరాబాద్ వెళ్ళడానికి కూడా మేము ప్లాన్ చేసుకోవడం జరిగింది. అటు నుంచి అయితే తొమ్మిది నుంచి పదమూడు వరకు మా సర్వీసులు ఇరవై రెండు సర్వీసులతో పాటు ఇంకో ముప్పై ఏడు సర్వీసులు అదనంగా కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. అన్నింటినీ కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా సాధారణ ఛార్జీలతోటే ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత మళ్ళీ సంక్రాంతి రిటర్న్ ట్రాఫిక్ కూడా మేము అన్ని కొత్త బస్సులన్నీ సిద్ధం చేసుకుని ఆన్లైన్లో ప్రయాణికులకు అందుబాటులో ఉండేటట్టు, వారి సౌకర్యవంతంగా ఉండేటట్టు సాధారణ ఛార్జీతోటే ప్లాన్ చేసుకున్నాం. మరి మీ అందరి కృషితోటి, మీ అందరి ఆదరాభిమానులతోటి మరి ప్యాసింజర్లు అందరూ కూడా ఆర్టీసీని ఎక్కి బస్సులు ఎక్కి ఆదరిస్తారని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాను. Thank you.